శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి రూరల్ మండలంలోని గౌరవరం జాతీయ రహదారి టోల్ ప్లాజా వద్ద గల RSR ఇంటర్నేషనల్ స్కూల్ బస్ జాతీయ రహదారి నుండి స్కూల్ లోపలికి వెళ్తున్న సమయంలో వెనుక వైపు నుండి లారీ ఢీకొనడంతో స్కూల్ బస్సులోని ఇరవై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు గాయాలు పాలయ్యారు. బస్ అటెండర్ అక్కడికక్కడే మృతి చెందారు. సంఘటనా స్థలం విషయం తెలియగానే కావలి ఆర్డీఓ సేనా నాయక్, ఎంఆర్ఓ మరియు కావలి RTO Sudhakar Reddy, Sudhakar Rao, DTC B Chandrath, CH Rambabu మరియు నెల్లూరు జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ సంఘటనా స్థలం చేరుకున్నారు. బస్సులో గాయాలు పాలైన విద్యార్థిని విద్యార్థులు కావలిలోని ప్రైవేట్ హాస్పిటల్స్కు తరలించారు. అనంతరం ప్రమాదం జరిగిన సంఘటనా స్థలమును D T C B Chandrath, joint collector Sethu Madhav, R D O సేనా నాయకులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు మరియు ఆర్టీఓ సుధాకర్ రెడ్డి తెలిపారు.
ఇక్కడ ఆనంద్ హాస్పిటల్ సార్. ఆ వీళ్ళు రోడ్లో నిలబడి ఉంటే కొట్టంగానే ఎగిరి ఆ ఎక్కిలేమో అది అబ్స్కాండ్ సార్, క్లీనర్ వాళ్ళు. నెంబర్ అయితే లేదు, రిజిస్ట్రేషన్
తెలిసిందా? ఏ ఊరు? ఎవరిది తెలుసా? ఎక్కడి నుంచి వచ్చింది?
రిజిస్ట్రేషన్
మాట్లాడా దాని పాసింగ్ హస్బెండ్తో మాట్లాడాలి సార్. బండి అయితే మాదేను. మా హస్బెండ్తో మాట్లాడి.
ఓకే.
సార్ టర్న్ అవుతుంది సార్, ఇక్కడ టర్న్ అవుతుంది. ఈడ తగిలితే ఇటైనా పడింది కదా. సెకండ్ లైన్ లో ఉన్నాడు, ఫస్ట్ లైన్ లో లారీ వస్తుంది. ఇట ఈ సెకండ్ లైన్ లో వచ్చి ఇట్లా టర్న్ తీసుకుంటున్నాడు. టర్న్ తీసుకున్నప్పుడు ఈడ అబ్జర్వ్ చేయలే, బస్సు వాడు డ్రైవర్ అబ్జర్వ్ చేయలే. వాడు లారీ వాడు స్పీడ్గా వస్తున్నాడు. బస్సు యువతలకి రావడానికి ఏమైందంటే ఇటు ఇటు తిరిగిన తర్వాత ఇటువైపు నుంచి లారీ వస్తుంది. లారీ వస్తడంతో ఈడ ఆగాడు బస్సు వాడు. లారీ వాడు వచ్చేసి వెనక ఈడ కొట్టాడు సార్. ఈడ కొట్టడంతో ఇట పడిపోయింది. ఆ డోర్లో ఉన్న క్లీనరు దాని కింద పడిపోయింది.
ఇదే బస్ కింద
ఇదే బస్సు కింద పడిపోయింది. మొత్తం ఇరవై తొమ్మిది ఇటు పడిపోయింది.
ఇక్కడ కొట్టడంతో ఇటు పడిపోయిందా?
యాక్చువల్గా ఆడ ఆడ తగిలి ఉండాలా, మరి అదేంది ఈడ తగిలింది. అది కట్ట ఉన్నట్టుంది, క్రాస్ ఉన్నట్టుంది, బండి క్రాస్ ఉంది.
వాడు లారీ వాడు లెఫ్ట్ లారీ వాడు లెఫ్ట్.
తిప్పాడు కదా, ఇట ఇట క్రాస్ తిరిగింది బండి, కొట్టాడు వాడు. ఈడ డ్రైవర్ లేడు.
డ్రైవర్ ఉన్నాడా?
ఈ బండి డ్రైవరా? ఫస్ట్ ఆయన లారీ డ్రైవర్. అది ఈస్ట్ గోదావరి బండి, మీడియం మంది హాస్పిటల్ ఉన్నారు ప్రజెంట్. ఒక పిల్లోన్ని నెల్లూరు తీసుకెళ్లారు అపోలోకి. హ్యాండ్ ఫ్రాక్చర్ అంటున్నారు, హెడ్ ఇంజరీ అంటున్నారు, కొంచెం పర్ఫెక్ట్ తెలియట్లే. ఎంఆర్ఓ గారు అంటే హెడ్ ఇంజరీ అందుకనేసి అపోలో షిఫ్ట్ చేశారు. ఎంఆర్ఓ ఇప్పుడు ఆర్డీ జేసీ గారు వచ్చారు, వెళ్ళారు.
ఇక్కడ కొడితే ఇది ఇటు పడిపోవడమే.
అంటే ఇట్లా ఉందే నా బండి.
నాన్న ఇక్కడ చూడు, ఏం పేరు మా?
వేదాంశిక.
ఏం పేరు?
వేదాంశిక.
ఏ స్కూలు?
R S R.
ఎక్కడ?
స్కూల్లో.
ఏ ఏ ఏ క్లాస్ మా?
Fourth class.
Fourth క్లాసా? ఇక్కడ గౌరవరం దగ్గర.
స్కాన్లో ఒకటి ప్రజెంట్ సెకండ్ ఇయర్స్ అయితే ఏం లేదు. అంటే కొంతమంది కంటిన్యూస్గా ఉంటారు, ఎమర్జెన్సీలో అయిపోతుంది, కొన్ని బయటకు నైంటీ పర్సెంట్ తెలిస్తే ఒక టెన్ పర్సెంట్ తెలియదు. సిటీ స్కాన్ ఆల్ పేషెంట్స్ ఉన్నారు. ఉన్నారు. తేజ వాళ్ళు, కింద ఒక అబ్బాయి పిఓపి వచ్చారు. మిగతా వాళ్ళందరికీ చిన్న కింద ఎమర్జెన్సీలో ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి మెడికల్ క్యాంప్ పంపారు. అడ్మిషన్స్లో అయితే వీళ్ళే ఉన్నారు. టెన్ గారు సిక్స్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు కూడా సీటీకి వచ్చేటప్పుడు కొంచెం సెడేషన్ ఇచ్చి చేస్తాం, పిల్లలు కదా యాక్సెప్ట్ చేయరు. కొద్దిగా వేసి బాగా కాంపెన్సేట్ తర్వాత పంపిస్తాం.
ఒక్కసారి డిస్టర్బ్ చేస్తుంది. నమస్కారం. R S R international school bus call నుంచి ఒక ఇరవై తొమ్మిది మంది పిల్లలతో పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్తుండగా టోల్ ప్లాజా దాటిన తర్వాత ఈ రైట్ సైడ్ వెళ్ళడానికని టర్నింగ్ పైనుంచి వస్తున్నటువంటి ఒక ఎం నుంచి ఈ యొక్క స్కూల్ వాహనాన్ని మరి లెఫ్ట్ సైడ్ పడిపోవడం జరిగింది. లో పిల్లలకి అటెండర్గా ఉంటారు. బస్సు కింద పడి చనిపోవడం జరిగింది. చిన్న చిన్న గాయాలైనాయి. ఒక బాబుకి వీళ్ళందరినీ కూడా పదమూడు మందిని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ రెండు వాహనాలు డ్రైవింగ్ లైసెన్సులు కానీ అన్ని ఫోర్స్లో జరిగింది. ఆ వెనకాల లారీ అతను చూసుకోకపోవటం, ఎవరు లేరు అని నిర్ధారించుకున్నప్పుడు మాత్రమే రైట్ సైడ్ తిరగాల తీసుకోవటం వల్ల జరిగింది ఇది. కానీ ఉన్నాయి అండ్ వాటి రికార్డ్స్
ఉన్న ప్రదేశంలో స్కూల్ జోన్ అని లేదా స్పీడ్ బ్రేకర్ ఉండేది కదా సార్. ఇక్కడ స్కూల్ జోన్ అనే బో ప్రమాదం జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉందని.
హైవేలో మనకు.